నేను Doctor MD Imran Ali, dermatologist and hair transplant surgeon, Dermax Skin and Hair Transplant Clinic, Toli Chowki, Hyderabad. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్లలో చాలామంది hair transplantation గురించి చాలా ప్రశ్నలు అడుగుతుంటారు. అందులో కామన్గా అడిగే క్వశ్చన్, hair transplantation చేసేటప్పుడు కానీ అయిపోయాక కానీ నొప్పి విపరీతంగా ఉంటుందా? దీనికి నేను ఈ వీడియోలో సమాధానం చెప్పదలుచుకున్నాను. hair transplantation చేసేటప్పుడు కానీ తర్వాత కానీ ఒక సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే నొప్పి అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో మనం అనెస్థీసియా అనేటువంటిది లోకల్గా ఇస్తాము. అంటే depending upon the doctor's experience ring block కానీ లేకపోతే నర్వ్ బ్లాక్ కానీ చేయడం జరుగుతుంది. సో నేను యూజువల్గా రింగ్ బ్లాక్ అనేటువంటిది చేస్తూ ఉంటాను. ఇందులో ఫస్ట్ ఇంజెక్షన్ మనం చాలా చిన్న నీడిల్, అంటే ఇన్సులిన్ ఇచ్చే నీడిల్ ఏదైతే ఉంటుంది, ఇన్సులిన్ సిరింజ్, రింగ్ బ్లాక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. రింగ్ బ్లాక్ అనేది చాలా చిన్న సూది, అంటే ఇన్సులిన్ ఇస్తారు కదా, అలా ఆ సూదితోనే మనం ఫస్ట్ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏరియా నంబ్ అయిపోయిన తర్వాత అందులోంచి మనం ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఈ ఏరియాలో మనం ఇన్సులిన్ ఇంజెక్షన్ ద్వారా అనెస్థీసియా ఇచ్చాక అక్కడ నమ్ అయిపోయిన తర్వాత అందులోంచి కొద్ది కొద్దిగా మనం ఫ్రంట్కి మూవ్ అవుతూ ఇంజెక్షన్స్ ఇస్తుంటాము. సో నంబ్ అయిపోయిన ఏరియా నుంచి ఇంజెక్షన్స్ ఇస్తున్నాం కాబట్టి నొప్పి అనేటువంటిది దాదాపు ఉండదు. అండ్ అలాగే ఇది ఎక్కడైతే రిసిపియంట్ ఏరియా ఉంది అలాగే అక్కడ ఇస్తాము. అండ్ డోనార్ ఏరియాలో కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. సో నొప్పి ఆల్మోస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. అనెస్థీసియా మనం సర్జరీలో ఎలా ఇస్తామో దాని గురించి కొంచెం నేను చెప్పదలుచుకున్నాను. అనెస్థీసియా అనేటువంటిది మనం ఫస్ట్ ఇది ఈ ఏరియాలో మనం hair transplantation చేస్తాం అనుకున్నాం. సపోజ్ ఈ ఏరియాలో చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ స్లిట్స్ చేస్తాము. ఆ స్లిట్స్ కంటే ముందు అనెస్థీసియా ఇవ్వడం జరుగుతుంది ఈ ఏరియాలో. ఇక్కడ మనం this is the area where we start. ఇక్కడ అనెస్థీసియా స్టార్ట్ చేసి ఇందులోంచి మనం మూవ్ అవుతూ ఉంటాము. సో ఒక్కొక్క ఇంజెక్షన్ ఇస్తూ మనం ముందటికి కదులుతుంటాము. సో that area numb అయిపోతుంది కాబట్టి నొప్పి అనేటువంటిది దాదాపు తక్కువగా ఉంటుంది. అండ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడి నుంచి అయితే మనం గ్రాఫ్ట్స్ తీస్తున్నామో అక్కడ కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. సో సర్జరీ చేసేటప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఫస్ట్ ఇంజెక్షన్ కొద్దిగా పెయిన్ఫుల్ ఉంటుంది. దానికి కూడా మనం వైబ్రేటర్స్ యూస్ చేస్తాము. ఆ వైబ్రేటర్ యూస్ చేయడం వల్ల పెయిన్ అనేటువంటిది దాదాపు ఆల్మోస్ట్ నిల్ ఉంటుంది. సర్జరీ అయిపోయాక నొప్పి వస్తుందా? ఇది కూడా చాలామంది అడుగుతుంటారు. సర్జరీ అయిపోయాక మనం పెయిన్ కిల్లర్స్ ఇస్తాము. ఆ పెయిన్ కిల్లర్స్ అండ్ యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మీకు నొప్పి అనేటువంటిది దాదాపు ఏమీ ఉండదు. కొంచెం హెవీనెస్ అనేటువంటిది మాత్రమే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. Heaviness of the scalp. And ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్లో ఫోర్ హెడ్లో ఒక ప్లాస్టర్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. ఆ ప్లాస్టర్ వల్ల మీకు ఏదైతే హెవీనెస్ ఉంది స్కాల్ప్ పైన, ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఏదైతే మెడిసిన్స్ అక్కడ ఉన్నాయో అది ఫేస్ పైకి ఫ్లో అయి రాదు. అండ్ స్వెల్లింగ్ అనేటువంటిది మీకు ఫేస్ పైన రాదు. ఇంతే తప్ప మీకు నొప్పి అనేటువంటిది ఏమీ ఉండదు.